సామర్లకోట మండలంలో ఏకగ్రీవంగా PCC1 నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించారు. kakinada జిల్లా సామర్లకోట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించిన సామర్లకోట మండల PCC1 ఎన్నికలు ఎన్నికల అధికారి బైరిమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ఎన్నికలలో నీటి సంఘం ప్రెసిడెంట్ మూసిరెడ్డి రాంబాబు, వైస్ ప్రెసిడెంట్ గా కసిరెడ్డి పార్వతిని, ఇతర సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని ఎన్నికల అధికారి మూర్తి మీడియాకు తెలియజేశారు. నీటి సంఘం సభ్యులుగా పసుపులేటి నాగరాజు, చల్లబొత్తుల గంగరాజు, కొత్త సత్యబాబు, అమలకంటి చంటిబాబు, మేడిబోయిన యేసుబాబు, మేడిది సీతామహాలక్ష్మి, శ్రీపతి ధర్మరాజు, ఏలిశెట్టి రామ్ గోపాల్, తోట వెంకట సూర్యనారాయణ, కొండపల్లి పుత్రయ్యలను ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఈ ఎన్నికలలో అసిస్టెంట్ ఎన్నికల అధికారి శ్యామ్ కుమార్, సిహెచ్ రాజేశ్వర్, దేవి దుర్గా ప్రవీణ్, మౌనిక, వార్డ్ మెంబర్ దువ్వా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. సంఘ నాయకులను, సభ్యులను సామర్లకోట మాజీ మున్సిపల్ చైర్పర్సన్ రవిచంద్ర ప్రసాద్, వల్లూరి దొరబాబు, కంటే జగదీష్ బాబు అభినందించారు.
ఈరోజు PBC1 Samarlakota నీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఎన్నికలు ప్లస్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ BC మెంబర్లు ఎన్నికలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది సామర్లకోట జూనియర్ కాలేజీలో. ఈ యొక్క ఎన్నికల్లో ప్రతి 12 టీసీలు కూడా ఏకగ్రీవంగా ఒక్కొక్క నామినేషన్ పడ్డది. అందుకని ఈ 12 మంది కూడా ఏకగ్రీవంగా ఎన్నిక అయినట్టు మేము భావిస్తున్నాం. అలాగే ఈ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎన్నికలు కూడా ఏకగ్రీవంగా చేసినందుకు ఈ యొక్క పీబీసీ నీటి వినియోగదారుల సంఘాలన్నింటికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఎలక్షన్ ఆఫీసర్గా మాకు మంచి ఎక్స్పీరియన్స్, ఇదే ఫస్ట్ ఎలక్షన్స్. అందరూ కూడా మేము మా పీఓలు కానీ ఏపీఓలు కానీ అసిస్టెంట్స్ అందరూ కూడా చక్కగా సహకారం అందించి ఈ యొక్క ఎలక్షన్ని ఏకగ్రీవంగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు తెలియపరుచుకుంటున్నాం. రెడ్డి రాంబాబు గారిని ఎన్నిక చేయడం అయితే ఏకగ్రీవంగా ఒక్కసారి చెప్పండి. పార్వతీ గారిని వైస్ ప్రెసిడెంట్గా వీళ్ళందరూ ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. వారికి వాళ్ళ బృందాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు తెలియదు. పేరు ఎం భైరవమూర్తి, ఈఓపిఆర్డి, సామర్లకోట.
ఎలాగా చేసిన తర్వాత ఎలా చూడాలండి.
ఆవిడకి ఇవ్వాల్సింది భారం వైస్ ప్రెసిడెంట్.
ఒక్కసారి మన టీసీ మెంబర్లు అందరూ వచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సామర్లకోట PBC 1 కాలువ మీద నీటి సంఘం ఎలక్షన్ జరగడం జరిగింది. దీనికి రాజప్ప గారు, మన నిమ్మకాయల చినరాజప్ప గారు, ఎమ్మెల్యే గారు నిమ్మకాయల చినరాజప్ప గారు ఆధ్వర్యంలో ఏకంగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. 12 మంది సభ్యులు దాన్ని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కసిరెడ్డి పార్వతి గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. 12 టీసీలు మొత్తం ఏకంగా ఎన్నుకోయారు. ఈ ముందర 5 సంవత్సరాలు కూడా కాలువ పేషెంట్లు ఇవ్వకుండా మొత్తం ఖాళీ పెట్టి కూర్చున్నారు. ఈ సంవత్సరం తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫస్ట్ గుంట కాలువ పేషెంట్లు ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి కాలువల మీద ఏ సమస్య వచ్చినా మేము 12 మంది మా దృష్టి తీసుకొస్తే మా నెంబర్తో పాటు మేము కూడా ఎంతవరకు కూర్చుని చర్చించుకుని ఏవైతే ప్రాబ్లం అన్నీ చేద్దామని రాజప్ప గారి దృష్టిలో పెట్టి ఏ సమస్య వచ్చినా ఎన్నుకుంటాం. ఇందులో 2 టీసీలు ఏమో జనసేనకి ఇవ్వడం జరిగింది, 10 ఏమో తెలుగుదేశం కూటమిలో 10, జనసేనకి 2 వచ్చడం జరిగింది. ఈ ఏకంగ్రీవంగా ఎన్నుకున్న మా సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే రాజప్ప గారు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. సామర్లకోటని సహకరించిన మన చిన్ని గారు, యార్లగడ్డ చిన్ని గారికి, మొత్తం అందరూ కంటి బాబు గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. టీడీపీ గవర్నమెంట్లో గత ముందు ఎన్నికలు జరిగాయండి. ఆ ఎన్నికలు జరగడంలో ముందు ఎన్నికలు జరిగిన తర్వాత మేము పీవీసీ కాలువ నుంచి మేము గతంలో మా ఊరి నుంచి కూడా వయసు పేషెంట్ కింద పోటీ చేయడం జరిగింది, నెంబర్ల కింద పోటీ చేయడం జరిగింది. అలాగే సామర్లకోట నుంచి ప్రెసిడెంట్ కింద పోటీ చేయడం జరిగింది. అలాగే అప్పుడు మేము అభివృద్ధికి రైతులందరి దగ్గరని కూడా సమస్యలు కనుక్కుని వర్కులన్నీ కూడా రాయించడం జరిగింది. అలాగే సేనా వర్కులు కూడా 70 లక్షలు, సుమారు 70-80 లక్షల వర్కులు చేయడం జరిగింది రాజప్ప గారి ఆధ్వర్యంలో. ఇవన్నీ కూడా మేము వర్కులు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక కాలువ బాగు చేయడం కానీ, ఒక బల్లకొట్టు పెడతాం కానీ అలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రైతులందరికీ కూడా బల్లకొట్లే కాదు, నీరు పారడానికి మెరక ఏమన్నా కాలువలు ఉంటే తవ్వడం కూడా జరిగిద్దండి. అలాగే కలవట్లు కూడా పెడతాం కూడా జరిగిద్ది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మాకు రాజప్ప గారు మాకు ఈ పదవులన్నీ మాకు ఇచ్చినందుకు మేము సంతోషించి పనులన్నీ కూడా మేము రైతులకి అనుకూలంగా పార్టీకి మంచి పేరు తెస్తాం. మేము రైతులందరికీ కూడా మంచిగా పని చేస్తామని.
అందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ సామర్లకోట మండల నీటి సంఘం ఎలక్షన్లో నన్ను పి వేమవరం నుంచి టీసీ నెంబర్ 10 నుంచి జనసేన తరఫున నెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ముసిరి రాంబాబు గారికి, ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ఆవిడ పార్వతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముసిరి మన నిమ్మకాయల చినరాజప్ప గారికి, తుమ్మల బాబు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.